Hi guys, welcome to our channel. నేను మీ లోకల్ బాయ్ కిట్టుగాడు. ఈ వీడియోని ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, మీకు చాలా అంటే చాలా డీటెయిల్గా చెప్తాను కువైట్ గురించి. కువైట్కి రావడం ఎలా, ఇదే కదండి మన క్వశ్చన్ ఫస్ట్. ఎందుకంటే కువైట్కి రావాలని చెప్పి చాలామందికి చాలా ఆశలు అయితే ఉంటాయి. ఎందుకు తెలుసా, కువైట్ నుంచి ఎవరైనా రాగానే వాళ్ళు చేతికి bracelet, rings, chains and money, డబ్బులు ఎక్కువ ఖర్చు చేస్తుంటారు. వచ్చిన కొద్ది రోజులు చాలా టిక్ టాక్ ఉంటారు. వాళ్ళని చూసి మనం కూడా అరే కువైట్కి వెళ్తే బాగుంటుందేమో, నా లైఫ్ కూడా చేంజ్ అవుతుందేమో అని ఒక అపోహతో కువైట్కి రావాలని అనుకుంటారు. అయితే కువైట్లో ఏం లేదు అసలు. చాలా అంటే వాళ్ళు ఆ డబ్బులు అక్కడ ఖర్చు పెడుతున్నారంటే ఆ డబ్బుల కోసం ఎన్ని ఎన్ని రాత్రులు నిద్ర లేకుండా పనిచేశారో, ఎన్ని రాత్రులు అన్నం తినకుండా నీళ్లు తాగకుండా పనిచేశారో వాళ్ళకే తెలుసు, ఎవరికి తెలియదు అది. కానీ మన ఇంటి దగ్గరికి వచ్చినప్పుడు మన దగ్గర బాగుండాలి చేయాలని చెప్పేసి వాళ్ళైతే అలా బిహేవ్ చేస్తారు. అవైతే పట్టించుకోవద్దు మీరు. నేను చెప్తున్నా కదా, కువైట్ అంటే చాలా అంటే చాలా కష్టం. కువైట్లో ఎవరైనా మన అనుకున్న వాళ్ళు ఉంటే అంతో ఎంతో కొంచెం బెటర్, కానీ లేదంటే చాలా అంటే చాలా ఇబ్బందులు పడతారు కువైట్లో, నేను చెప్తున్నా కదా. ఇక విషయంలోకి వెళ్ళిపోతే మనకు ముందుగా కావాల్సింది అయితే పాస్పోర్టు. పాస్పోర్ట్ని వచ్చేసి ఫస్ట్ అయితే మనం ఆన్లైన్లో అప్లై చేసుకోవాలి. మనము ఆన్లైన్లోకి అయితే 1500 అయితే తీసుకుంటారు. దానికి ఒక 3 or 4 proofs అయితే అడుగుతారు. తర్వాత మనకు ఒక టైం, ఒక డేట్ అంటే ఇస్తారు. ఆ డేట్ లోపల మనకి ఎక్కడైతే మనకు విజయవాడ, తిరుపతి, కోడూరు ఇలా ఉన్నాయి. మాకైతే తిరుపతి దగ్గర కాబట్టి తిరుపతిలో అయితే నేను వెళ్ళాను. వెళ్ళిన తర్వాత మనం ఇక్కడ పాస్పోర్ట్ అప్లై చేసేటప్పుడు ఏదైతే ప్రూఫ్లు ఇస్తామో పాస్పోర్ట్ ఆఫీస్ కూడా ఒరిజినల్ ప్రూఫ్స్ అన్ని తీసుకెళ్ళాలి. ఒకవేళ మ్యారేజ్ అయితే కనుక మ్యారేజ్ సర్టిఫికేట్ కంపల్సరీ తీసుకెళ్ళండి, ఒరిజినల్ అవి కూడాను ఖచ్చితంగా అయితే అడుగుతారు, లేదంటే కొంచెం ఇష్యూ చేస్తారు. పాస్పోర్ట్ ఆఫీస్కి వెళ్ళి వచ్చిన తర్వాత మనకు కొద్ది రోజులకైతే కనుక పోలీస్ ఎంక్వైరీ ఉంటుంది. అది మనకు తెలియకుండా పోలీసు ఆయన ఇంటికాడికి వచ్చి ఎంక్వైరీ చేసుకొని వాళ్ళు రాసుకొని మనల్ని అయితే ఒకసారి ఆఫీస్ దగ్గరికి రమ్మంటారు. మనం పాస్పోర్ట్ ఆఫీస్లో ఏవైతే ప్రూఫ్ చూపించామో ఆయన దగ్గర కూడా అవే ప్రూఫ్స్ ఎత్తుకెళ్ళండి. చూసేసి మనకైతే క్లియరెన్స్ సర్టిఫికేట్ అయితే ఆయన ఓకే చేసుకుంటాడు. తర్వాత ఒక వారం లేదంటే 1 మంత్కి మనకు పాస్పోర్ట్ అయితే పోస్ట్లో చేస్తుంది. పాస్పోర్ట్ కావాల్సిన దానికి మనం చేయాల్సిన పనులు అయితే ఇవి. నెక్స్ట్ పాస్పోర్ట్ వచ్చిన తర్వాత వీసాకి అయితే మనం ఎవరైనా సరే కువైట్లో మనకు తెలిసిన వాళ్ళు కానీ, మన బంధువులు కానీ, మన ఫ్రెండ్స్ కానీ ఎవరైనా సరే కువైట్లో మనకు తెలిసిన వాళ్ళు ఉంటే వాళ్ళ ద్వారా మనం అయితే వీసా అడగాలి. మనం మన పాస్పోర్ట్ కాపీలు అన్నీ కూడా వాళ్ళకు వాట్సాప్ చేస్తే వాళ్ళ పాస్పోర్ట్ కాపీలు వాళ్ళ కువైట్ వాళ్ళకు చూపించుకొని మనకైతే వీసా తీస్తారు. మన చేతికి వీసా వచ్చిన తర్వాత మనం పాస్పోర్ట్ని ప్లస్ వీసాని రెండు ఎత్తుకొని పోయి ఒక ఏజెంట్ని అయితే మాట్లాడుకోవాలి. ఆ ఏజెంట్ని వచ్చేసి మాట్లాడుకున్న తర్వాత మనకైతే మెడికల్కి అయితే పంపిస్తారు. మెడికల్కి వచ్చేసి 7000 అవుతుంది. మనకు రావడానికి పోవడానికి అన్నీ ఆ 7000లోనే తీసుకుంటారు. ఫుడ్ మాత్రం సపరేట్ అండి, మనం సపరేట్గా ఖర్చు పెట్టుకోవాలి. మన ఇష్టం వచ్చిన ఫుడ్ తినచ్చు. బట్ మెడికల్కి పోయేటప్పుడు ఎవడే కానీ ఫుడ్ అయితే తీసుకోవద్దు, వాటర్ కూడా తాగొద్దు. ఎందుకంటే మనకు లంగ్స్లో ఏదన్నా ఇబ్బందులు ఉంటే కూడా ఎక్స్రేలు తెలిసిపోతుంది. కాబట్టి మెడికల్కి పోయేటప్పుడు అయితే ఫుడ్ కానీ వాటర్ కానీ ఏమైతే తాగొద్దు, తీసుకోవద్దు. మెడికల్ అయిపోయిన తర్వాత ఇంకా మనకి ఎటువంటి సంబంధం ఉండదు, అన్ని ఏజెంటే చూసుకుంటాడు. ఒకవేళ ఫిట్ అన్ఫిట్ అనేది కూడా ఈవినింగ్ లోపల చెప్పేస్తారు ఏజెంటే.
ఒకవేళ మెడికల్ ఫెయిల్ అయినా కూడా మరుసటి వీక్ కానీ అదే నెక్స్ట్ వీక్ అట్లా మళ్ళీ రమ్మంటారు. సో దానికి మనం ఎక్స్ట్రా అమౌంట్ అయితే కట్ చేసుకోవాల్సి వస్తుంది. ఇంకా మెడికల్ అయిపోయిన తర్వాత స్టాంపింగ్ అంట, అగ్రిమెంట్ అంట, అవన్నీ కూడా మన ఏజెంటే చూసుకుంటాడు. మనకేం ఎటువంటి సంబంధం లేదు ఆ ఏజెంట్తో. బట్ స్టాంపింగ్ మాత్రం 9,000 అయితే తీసుకుంటాడు. మనం ఫ్లైట్ టికెట్ మనమే బుక్ చేసుకోవాలా, లేదంటే ఏజెంట్ ద్వారా బుక్ చేసుకోవచ్చు, మన ఇష్టం, అది ఎట్లయినా బుక్ చేసేసుకోవచ్చు. ఇక వీసాకి ఎంత అవుతుంది ఏమనంటే అది మీ వీసాని బట్టి ఉంటుంది. సూన్ వీసా, ఖాదిమ్ వీసా, టూర్ వీసా, ఇలా చాలా వీసాలు అయితే ఉన్నాయి. వాటిలో మీరు ఏ వీసా తీసుకుంటున్నారో చూసుకొని తీసుకొని అడగండి అమౌంట్ ఎంత ఏమని చెప్పి. ఊరికనైతే ఈ వీసాలు అయితే ఎవరికి ఇయ్యరు. ఒక ఇంట్లో పనిచేసే వాళ్ళకి ఫ్రీ వీసాలు ఇస్తారు. ఇంకా బయట పని కానీ ఏదైనా పని చేయాలంటే ఖచ్చితంగా అయితే అమౌంట్ అయితే కట్టాల్సి వస్తుంది. ఇంకా ఇక్కడికి వచ్చిన తర్వాత లైఫ్ ఎలా ఉంటుందంటే అది మీకే వదిలేస్తున్నాను, మీరే చూస్తారు కాబట్టి దాని గురించి అయితే నేను మాట్లాడను. మీరు ఇక్కడికి వచ్చినాక అనుభవించండి. Bye friends. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి.